చెప్పినా పట్టించుకోవడం లేదు.
కరెంటు వాళ్ళు ఓలింది. దీన్ని కరెంట్ ఆఫీస్ దగ్గరికి పోతే మేము పట్టించుకోవడం లేదు. వాళ్ళు మమ్మల్ని లక్షలంటే మేము తెచ్చుకుని తినేసే వాళ్ళము. సర్పంచ్ మేడం దగ్గరికి వెళ్ళింటే మేము ఆ మేడం ఉండి ఏదో తక్కువలో చేపిస్తానని ఆమెను ఏడుకున్నాం. కానీ కరెంట్ ఆఫీస్ దగ్గరికి పోయింటే కూడా నువ్వు ఇప్పుడు మీరు 50,000 ఇస్తారా, లక్ష ఇస్తారా అని చెప్పినారు.
సర్పంచ్
అని మా ఇంటి మీదకి ఓలి చాలా డేంజర్గా ఉందానికే మేము ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నాము అని
మా సర్పంచ్ గారు గారు పోయించినాము.
సర్పంచ్ మేడం దగ్గరికి పోయి ఆమె నుంచే మాకు ఇప్పుడు చేయాలని ఆమె పట్టుదలతోనే నేను చేపించుకుంటున్నా.
ఆయన దయదలిచి వచ్చి పోయింది.
మేడం అయితే ఒక్క రూపాయి లేకుండా నీకు బీదవాళ్ళని మా అక్కరిచ్చి చేపిస్తానంటుంది కంపల్సరీగా. సరే, కరెంట్ ఆఫీస్ దగ్గరికి పోయింటే 3 సార్లు 4 సార్లు పోయింటే కూడా వాళ్ళు ఏమన్నారు అంటే డబ్బులు కట్టాలి, మీకు ఆ లైన్కు 50,000 అవుతుంది, లక్ష అవుతుంది అని అంటే మాతో డబ్బులు లేవు, మేము తెచ్చుకుని తినేవాళ్ళము. అర్జీ పెట్టొచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మాకు ఇంత డేంజర్ ఉందంటే కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
రేపు పొద్దున జరిగినా
రేపొద్దున ఏమన్నా జరిగినా కరెంటు సార్ కరెంట్ ఆఫీస్ వాళ్ళే వాళ్ళు మాకు బాధ్యతలు.
బాధ్యతలు.
రేపొద్దున మాకైతే బాగా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ చెప్పినా పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా వాళ్ళే మమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు. వాళ్ళు డబ్బు డబ్బు చూస్తున్నారు కాబట్టి మాకు రేపొద్దున ఏమన్నా మా కుటుంబానికి అపాయం ఏమన్నా జరిగినా వాళ్ళే బాధ్యతలు. కరెంటు వాళ్ళే, కరెంటు వాళ్ళే.
సార్.
భాస్కర్ రెడ్డి నగర్లో అయితే మా ఇల్లు ఇప్పుడు భాస్కర్ రెడ్డి నగర్లో ఉంది.
ఉమామహేశ్వరి.
ఉమామహేశ్వరిగా నేను మమ్మల్ని ఏం పట్టించుకోవడానికి నేను కంప్లైంట్ ఇస్తున్నాను.
సర్లేమ్మా.